జై శ్రీరామ్. హలో బదులు జై శ్రీరామ్ అనండి. ప్రతి ఒక్కరికి సొంతిల్లు కావాలని ఉంటుంది. కానీ కొంతమంది అనేక ఇబ్బందుల వల్ల, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల వల్ల అయి ఉండొచ్చు, ఇంకా ఇతరత్రమైనటువంటి ఇబ్బందుల వల్ల అయి ఉండొచ్చు, సొంతిల్లు కట్టుకోలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో ఉంటారు. మరి అలాంటి వాళ్ళకి ఒక చిన్న ఉపాయం అండి. సూర్యోదయానికి ముందరే నిద్రలేచి మనకి సౌందర్య లహరిలో ఉన్నటువంటి అమ్మవారి ఇంటి గురించి, అమ్మవారు ఎలాంటి ప్రదేశంలో ఆవాసం ఉంటుందో దానికి సంబంధించినటువంటి శ్లోకాన్ని, అలాగే చిన్న నామాన్ని కనుక మనం అనుకున్నట్లయితే తప్పకుండా మీ యొక్క సొంతింటి కల సాకారం అవుతుంది. సౌందర్యలహరిలో ఇచ్చినటువంటి శ్లోకం సుధా సింధోర్మధ్యే సురవిటపి వటీ పరివృతే మణిద్వీపే నిపౌ పవనవతి చింతామణి గృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యాః కతిచిన చిదానందలహరీం. ఈ శ్లోకాన్ని కనుక మనం అనుకున్నట్లయితే ఆ తల్లి ఉండేటటువంటి ప్రదేశాన్ని మనకి ఇక్కడ చెప్తున్నారు. ఆ తల్లి అన్నీ కూడా అమృతపు యొక్క సరస్సులు ఉండేటటువంటి మధ్యలో చుట్టూ కూడా ఎన్నో రకాలైనటువంటి కదంబ వృక్షాలు, కల్పవృక్షాలు ఉన్నటువంటి దానిలో మణిద్వీపంలో చింతామణి గృహంలో శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం. బ్రహ్మగారు అలాగే పరమశివుడు, ఈశానుడు, రుద్రుడు వీళ్ళందరూ కూడా మంచపు కోళ్లగా ఉండగా పరమశివుడే పర్యంకంగా ఉన్నటువంటి ప్రదేశంలో స్వామివారి యొక్క తొడపైన అమ్మవారు కూర్చుని ఉంటుంది. అలాంటి శ్లోకాన్ని కనుక మనం అమ్మవారు ఉండేటటువంటి స్థలాన్ని కనుక మనం తలుచుకుంటూ ఉంటే ఆ తల్లి మనకి స్థలం ఇచ్చేటటువంటి ఏర్పాటు చేస్తుంది. ఈ శ్లోకాన్ని చదువుకోవటం, లేకపోతే చాలా చిన్న నామం చింతామణి గృహాంతస్థ శ్రీమన్నగర నాయిక, చింతామణి గృహాంతస్థ శ్రీమన్నగర నాయిక, చింతామణి గృహాంతస్థ శ్రీమన్నగర నాయిక. ఈ నామాన్ని ప్రతినిత్యం మనం అనుకున్నప్పటికీ కూడా మన ఇంట్లో వాస్తు దోషాలున్నా అవి తొలగిపోతాయి, అవి మనల్ని ఏమీ చెయ్యవు. అలాగే సొంతింటి కల సాకారం అవుతుంది. కానీ ఇది ఎప్పుడు చెయ్యాలి? సూర్యోదయానికి పూర్వమే చెయ్యాలి. గంట సేపైనా ఈ నామాన్ని అనుకోవాలి. అనుకున్న తర్వాత అమ్మవారికి ఏదైనా తీపి పదార్థం కానీ ఫలాన్ని కానీ నివేదన చేసి మీ కోరికని తీర్చమని ప్రేమగా వేడుకుంటే మీ సొంతింటి కల సాకారం అవుతుంది. మీ పిల్లల పెళ్లి సంబంధాల కోసమే మీరు సంప్రదించాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8886240088ని సంప్రదించండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమోనీ ఇండియాలో జాయిన్ అవ్వచ్చు కదా. హలో బదులు జై శ్రీరామ్ అనండి. ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అంటూ కమెంట్ పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు.